మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభునామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆది కాండము పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, ప్రొద్దుగుంకబోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనము నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదువు. అమోరీల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకోమని అబ్రహాముతో చెప్పెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ, అబ్రహాము నీ నాలుగో తరం వారిని ఇక్కడ తీసుకొస్తానయ్యా, వారికి ఈ దేశాన్ని ఇస్తానయ్యా, వారు కొంతకాలం నాలుగు వందల సంవత్సరాలు కొంత ఐగుప్తు దేశంలో దాసులుగా బ్రతుకుతారయ్యా, ఆ తర్వాత నేనే నా బాహువుని చాపి తీసుకొస్తానయ్యా అని చెప్పి అన్నప్పుడు అబ్రహాముకి ఒకవేళ ఆలోచన వచ్చి ఉంటుందేమో బహుశా, ఎందుకు ఇప్పుడే ఇవ్వచ్చు కదా ఈ దేశాన్ని మొత్తాన్ని స్వాస్థ్యంగా అని అంటే, కింద రాయబడుతున్నట్టు మాట చూస్తే అమోరీల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు ఎవరికైనా తీర్పు తీర్చాలంటే వారికి కొంత లిమిట్ ఉంటుంది ఆ వ్యక్తికి. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏడు జాతులు వారు పాపం చేసేశారు, అయితే వారి పాపము సంపూర్ణం కావాలి. సంపూర్ణం కావాలి అని అంటే ఉదాహరణకు ఒక ఒక వ్యక్తికి శిక్షించాలంటే ఆ వ్యక్తి వంద పాపములు చేస్తే కనుక ఆ వ్యక్తిని శిక్షించడానికి ఒక అవకాశం దొరుకుతున్నట్టుగా మనకు ఉదాహరణకి జ్ఞాపకం చేసుకుంటే తొంభై ఎనిమిది పాపాలు చేసేసారనుకోండి, ఆ రెండు పాపాలు కూడా చేస్తే దేవుడు ఇక ఆ వ్యక్తిని తీసేస్తాడని మనం గమనించాలి. అమోరీల అక్రమము ఇంకను సంపూర్ణం కాలేదు అని అన్నాడంటే ఏంటి? వారు ఇంకా ఫుల్ఫిల్ చేయాలి, వారి పాపములు ఇంకా కొంతగా ఇంకా అవ్వాల్సినవి ఉన్నాయి, వారు చేస్తారు, ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయిపోయినప్పుడు వారికి నేను తీర్పు తీరుస్తాను అని చెప్పి నీ నాలుగో తరం వారిని ఇక్కడ తీసుకొస్తానని చెప్పడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, పాపము చేసిన వ్యక్తికి వెంటనే శిక్ష పడట్లేదు. అయితే ఆ శిక్ష ఎప్పుడు పడుతుంది? చివరికి అంటే నువ్వు పాపము పరిపక్వమే మరణమును కనేది వరకు కూడా దేవుడు వేచి చూస్తూ వేచి చూస్తూ ఉంటాడు. ఈ రోజున నువ్వు ఏం చేస్తున్నావో, ఏం చూస్తున్నావో, ఎలా మాట్లాడుతున్నావో అన్నిటిని కూడా ఆయన ఒక గ్రంథంలో రాయబడతా ఉంటాయి. అవన్నీ కూడా నువ్వు చేసిన తర్వాత ఫుల్ఫిల్ అయిపోయినప్పుడు ఆయన నిన్ను తొలగించడానికి ఏమాత్రం కూడా వెనకాడ్డు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఏడు జాతుల వారి యొక్క అక్రమము సంపూర్ణం కాలేదు కనుకనే అబ్రహాము నీ నాలుగో తరం వారికి నేను ఈ దేశాన్ని ఇస్తాను, ఎందుకంటే వారు ఇంకా పాపములు ఫుల్ఫిల్మెంట్ అవ్వలేదు అని అన్నాడు. ఈరోజు గమనించి నీవు పాపం చేస్తున్నావా, పాపం చేస్తున్నప్పుడు ఏమి శిక్ష రావట్లే కదా అని చెప్పి నువ్వు ఇంకా పాపం చేసుకుంటూ ఉంటే కనుక దయచేసి గమనించి దేవుని బిడ్డ, ఈ వాక్యమును విని అంగీకరించు.
అక్రమము సంపూర్ణం కాలేదు కనుక నిన్ను ఇంకా ఉండనిస్తున్నాడు. అది కనుక నువ్వు సంపూర్ణంగా చేస్తే కనుక ఖచ్చితంగా నిన్ను తీసి తొలగించేస్తాడని చెప్పి కూడా నేను దేవుని సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కావాలని చాలామంది ప్రియ దేవుని బిడ్డలు అందరూ కూడా అదే చేస్తా ఉన్నారు, చేసుకుంటూ పోతా ఉన్నారు. పాపం అది మంచిది కాదు. ఆ దినాల్లో రాజుకు బెల్షస్సరు కూడా గొప్ప విందు చేయించి దేవుణ్ణి స్తుతించుకుంటా ఉన్నాడు ఇతర దేవతలను. ఆ తర్వాత అరచేయంత వచ్చి గోడ దగ్గరికి వచ్చి మేనే మేనే టెకేల్ ఉఫారిన రాయబడితే దానికి అర్థం ఏంటని చెప్పి దానియేలు పిలిపించినప్పుడు, నేను త్రాసులో నిన్ను చూశాను, నువ్వు తక్కువ వాడిగా కనబడ్డావు, ఇక మీదట నువ్వు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి అతని రాజ్యాన్ని వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా కనబడతా ఉంది. అంటే వారి పాపములు సంపూర్ణమైపోయినాయి ఆ రాజు. అందుకనే దేవుడు ఆ రాజును తొలగించినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి గమనించండి, దేవుని బిడ్డలమైన మనం అందరం కూడా పాపం చేయకూడదు. ఒకవేళ పాపం చేసినా దాన్ని పశ్చాత్తాపడి మరలా ఇంకోసారి జరగకుండా చూసుకోవాలి తప్ప అదే చేసుకుంటూ పోయి బల్లారాధనలో చేతులు వేసుకుంటే అది పాప క్షమాపణ అని చెప్పి మీరు అనుకుంటే కనుక అది ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అది మంచి పద్ధతి కాదు. విశ్వాసంలో ఉన్న నీవు పొరపాటున ఏదో పాపం చేస్తే పశ్చాత్తాపడి అయ్యా దేవా క్షమించినాయని అని చెప్పంటే ఖచ్చితంగా క్షమిస్తాడు. కానీ మీరు ఇంకోసారి ఇలాగా ఎప్పుడు కూడా చేయకూడదని నేను దేవుని సేవకుని తెలియజేస్తా ఉన్నా. నోవాహు దినాల్లో కూడా అదే జరిగింది. వారి పాపము సంపూర్ణమైపోయింది కాబట్టి జలప్రలయం రప్పించాడు. అలాగే ఆమోసు గ్రంథంలో కూడా దమస్కు మూడు నాలుగు సార్లు చేసిన దోషం బట్టి నేను నేను తప్పకుండా శిక్షింతును అన్నాడు. పాపం చేసిన వారిని వదిలిపెట్టడానికి ఆయన అసలు ఎంత మాత్రం విడిచిపెట్టడు. గాజా పట్టణాన్ని, తూరు పట్టణాన్ని, ఏదోము, అమోనీలను, మోయాబీల్ని, యోధా ఇస్రాయేలీని సొంత ఒలివ కొమ్మల్నే విడిచిపెట్టలా ఆయన. ఈరోజు నువ్వు పాపం చేసుకుంటే నాకేం పడట్లేదు అనుకుంటే నిన్నెందుకు విడిచిపెడతాడు? ఇశ్రాయేల్ని ఊచకోత కోయించాడు. వారి గురించి మీకు తర్వాత చెప్తాను. వారు పడినటువంటి శ్రమలు, వారు పడినటువంటి బాధలు ఎవరు కూడా పడలా, సొంత బిడ్డలైన ఆయనకి వాళ్ళనే వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకున్నప్పుడు మిమ్మల్ని ఎందుకు వదిలిపెడతాడు? కాబట్టి పాపం విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను దేవుని సేవకుడిగా తెలియజేస్తాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలైనా నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. మా పాపము సంపూర్ణము కాకుండానే మేము ఇంకనే మారు మనసు పొందకుండా ఉంటే కనుక నాయన దయచేసి నాయన మీ యొక్క వాక్యం వింటున్న వారందరూ కూడా ప్రభుతోటి తిరగాలని నేను ప్రార్థన చేస్తున్న వారందరి కొరకు. ఎవరైతే నాయన వాక్యం విన్నారో ఇక మీద పాపం చేయకూడదు, ఒకవేళ నా పాపములు సంపూర్ణమైపోతే నన్ను తొలగించేయడానికి ఆయన ఏమాత్రం కూడా వెనకాడ్డని ఈ యొక్క సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడాడు. ఇశ్రాయేలీనే విడిచిపెట్టలేదంటే నేనెంత అని చెప్పి తెలుసుకొని ఆ వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడేవాడిగా ఆయన బిడ్డలందరినీ కూడా మార్చమని నేను ప్రార్థన చేస్తాను. విత్తబడిన వాక్యమును కార్యసిద్ధి కలజమని ప్రార్థన చేస్తూ, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకో, స్వస్థపరిచిన ఆయన, అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారిని ఆయన ఉద్యోగాలు దయచేయనైనా, వ్యాపారాలు సరిగ్గా సాగక ఉన్న వారిని వారి వ్యాపారాలను ఆశీర్వదించిన ఆయన, వివాహాలు జరిగిన ఆయన, ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ గర్భఫలం లేక బాధపడుతున్న వారికి వారికి గర్భఫలమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తా ఉన్నాను.
అలాగే బిడ్డల చదువుల్లోను, వారి ప్రయాణాలను, పెద్దలు చేస్తున్న ప్రయాణాలను, వారి పనులన్నింటిలో కూడా తోడు నడిపించి ప్రతి ఒక్క ప్రజలను కూడా జ్ఞాపకం చేసుకొని వారు వెళుతున్నప్పుడు, వారు వస్తున్నప్పుడు అందరిని కూడా ఆశీర్వదించి వారు చేయు ప్రయత్నాలన్నీ కూడా దీవించమని నా తండ్రి అయిన దేవునికి, నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నది కనుక అనేకులకు వాక్యం తెలియజేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.